గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. అజ్ఞానమును పారద్రోలే ఆ సద్గురునామము పలుకుమురా. అజ్ఞానమును పారద్రోలే ఆ సద్గురునామము పలుకుమురా. గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. సృష్టిలో కోటి జీవులురా జ్ఞాన జీవివి నీవేరా. సృష్టిలో కోటి జీవులురా జ్ఞాన జీవివి నీవేరా. ఆది అంత్యము అన్నీ మరచి గురుని నిత్యము తలుబుమురా. ఆది అంత్యము అన్నీ మరచి గురుని నిత్యము తలుబుమురా. గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. భేదములేవి ఎంచకురా భీతిని వదిలి నడువుమురా. భేదములేవి ఎంచకురా భీతిని వదిలి నడువుమురా. భారము అంతా గురువే అంటూ గురుని సేవనే చేయుమురా. భారము అంతా గురువే అంటూ గురుని సేవనే చేయుమురా. గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. మానవ జన్మ నాటకము కలిలో అంతా బూటకము. మానవ జన్మ నాటకము కలిలో అంతా బూటకము. బంధాలన్నీ మాయము చేసే గురుని సేవను చేయుమురా. బంధాలన్నీ మాయను చేసే గురుని సేవను చేయుమురా. గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. నరుడా నరుడా రావేరా నడి మంత్రపు సిరి వదులుమురా. నరుడా నరుడా రావేరా నడి మంత్రపు సిరి వదులుమురా. నిక్కముగా నువ్వు గురుని చరణము శరణం బంటూ వేడుమురా. నిక్కముగా నువ్వు గురుని చరణము శరణం బంటూ వేడుమురా. గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. కలిలో అంతా మిథ్యేరా పై పై మెరుగులు చిత్రమురా. కలిలో అంతా మిథ్యేరా పై పై మెరుగులు చిత్రమురా. సిరులన్నిటిలో గొప్ప సిరి ఆ గురునామము నిక్కమురా. సిరులన్నిటిలో గొప్ప సిరి ఆ గురునామంబు నిక్కమురా. గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. మాయామోహము వీడుమురా అహమును వీడి నడువుమురా. మాయామోహము వీడుమురా అహమును వీడి నడువుమురా. గురుని సేవలో నిజము తెలుసుకొని మోక్ష మార్గము పొందుమురా. గురుని సేవలో నిజము తెలుసుకొని మోక్ష మార్గము పొందుమురా. గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా.
దత్తా దత్తని పిలువుమురా దత్తుని నిత్యము తలువుమురా. దత్తా దత్తని పిలువుమురా దత్తుని నిత్యము తలువుమురా. దత్తుడ నీకు దా దత్తుడే నీకు దత్తంబగును సత్యము ఇది ఈ కలిలోరా. దత్తుడే నీకు దత్తంబగును సత్యము ఇది ఈ కలిలోరా. గురుడా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. అజ్ఞానమును పారద్రోలే ఆ సద్గురునామము పలుకుమురా. అజ్ఞానమును పారద్రోలే ఆ సద్గురునామము పలుకుమురా. గురువా గురువా అనవేరా గురుని చరణము పట్టుమురా. గురువా గురువా అనవేరా సద్గురుని చరణము పట్టుమురా. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.